దేశంతో పాటు ప్రపంచంలో ఉన్న పురాతన హిందూ దేవాలయాల పరిరక్షణకు, పునర్నిర్మాణానికి కృషి చేస్తామని All India Old Temple Renovation Trust chairman R K Jain, ఉపాధ్యక్షులు జస్మాత్ పటేల్ తెలిపారు. హైదరాబాద్ నాంపల్లిలోని ఓ హోటల్లో నిర్వహించిన సమావేశంలో.
ఏపీ, కర్ణాటక రాష్ట్రాలకు ట్రస్ట్ ప్రతినిధులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ ట్రస్ట్ ద్వారా ఇప్పటికీ శ్రీలంక దేశంలో మూడు పురాతన ఆలయాలను పునర్నిర్మించామన్నారు. ఏపీలో బుద్ధుడి ఆలయ మరమ్మతులు చేసేందుకు అనుమతి వచ్చిందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో వంద వరకు పురాతన ఆలయాలను గుర్తించామని, ప్రభుత్వం నుండి అనుమతి రాగానే పనులు ప్రారంభిస్తామన్నారు. ప్రభుత్వం యాభై శాతం నిధులు కేటాయిస్తే ట్రస్ట్ తరపున మరొక యాభై నిధులు శాతం నిధులను సమకూర్చి దేవాలయాలకు పూర్వవైభవం తీసుకొస్తామన్నారు. దుబాయ్ దేశంలో పురాతన శివాలయం మరమ్మతులకు అక్కడి ప్రభుత్వం అనుమతితో పాటుగా నిధులను కేటాయించిందన్నారు. త్వరలో పనులు ప్రారంభమవుతాయన్నారు. ఎక్కడైనా శిథిలావస్థలో హిందూ దేవాలయాలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలన్నారు.
వచ్చింది టూ ఇయర్స్ బ్యాక్ మేము ఇది స్టార్ట్ చేసినాము. ఇది ఈ ట్రస్ట్లో మేము ప పన్నెండు మంది ట్రస్టీస్ బోర్డు మాది ఉంది. దీంట్లో ఇప్పటిదాకా పది పదకొండు టెంపుల్స్ అయినాయి. దాంట్లో శ్రీలంకది మొన్న మొన్న ప్రతిష్ట చేసి మేము వచ్చినాము. దాని తర్వాత మంత్రిది కూడా మీకు ఇప్పుడు మా ఆర్కే గారు చెప్పారు, గొలతి కూడా అది మీకు చెప్పిండ్రు.
గులతిగూడది
దాని తర్వాత మొత్తం ఇండియా లెవెల్లో ఇప్పుడు మా ప్లానింగ్ ఎక్కడైనా మొత్తం వరల్డ్లో ఎక్కడైనా గుడి పాత గుడిస్ మనవి ఉన్నాయి, హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని, ఆ గుడికి మనం రినోవేషన్ చేయాలి. ఆ గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకొని మనం మన గుడికి అక్కడ భారతదేశం దాకా అక్కడ డెవలప్ చేయాలి. దాంట్లో మనకు ఇప్పుడు థైలాండ్లో నుంచి కూడా మనకు వాళ్ళ గవర్నమెంట్ పిలిచిండ్రు, అక్కడ నూట ఎనిమిది రామమూర్తి రామమూర్తి గుడి చేయాలని కూడా వచ్చింది. దాని తర్వాత దుబాయ్ మహారాజా వాళ్ళు కూడా పిలిచిండ్రు, అక్కడ శివాలయం ఉంది, దానికి రినోవేషన్ చేయాలని వాళ్ళు అక్కడ కూడా ఆఫర్ ఇచ్చిండ్రు. ఇది మన భారతదేశం కోసము మన సనాతన ధర్మం కోసం చాలా పెద్ద న్యూస్. ఈ పక్క దేశాల వాళ్ళు మనకు పిలుస్తారు, ఈ మా దేశంలో వచ్చి మీరు ఇక్కడ రినోవేషన్ గుడి చేసి ధర్మంకు మీరు ముందుకు చేయాలని సనాతన.
सनातन धर्म आगे लेने के लिए
దీంట్లో మన ఈ trust All India Old Temple Renovation ట్రస్ట్లో కూడా మన డాక్టర్ వివేక గారు, వాళ్ళ మేడం సరోజా మేడం, మా ఎర్వేజ గారు కూడా ఉన్నారు దీంట్లో.
मैसूर महाराजा
అయితే మైసూర్ మహారాజా గారు ఉన్నారు. ఇప్పుడే ఇప్పుడే మనకు కొత్త అమ్మ పది నిమిషాల తర్వాత న్యూస్ వచ్చింది, మన మోదీ సార్ టీంలో.
మోదీ का पांच एडवाइजर में एक మా ట్రస్ట్ తరపు నుంచి మేము రెనోవేషన్ చేయడానికి మేము ముందుకున్నాము. ఇక్కడ తెలంగాణలో ఒక వంద మందిరాలను ఐడెంటిఫికేషన్ చేసి మన చీఫ్ సెక్రటరీ మేడం గారికి ఇచ్చాము, శైలజారామయ్య గారికి ఇచ్చాము. ఆమె ప్రపోజల్ చూస్తానని చెప్పారు. ఒక fifty percent sixty percent government నుంచి డొనేషన్ ఇవ్వమని అడిగాము. టెంపుల్ కాస్ట్ ప్రకారము, దాని ఎస్టిమేషన్ ప్రకారము ఒక ఫార్టీ పర్సెంట్ వరకు మేము డొనేషన్స్ తీసుకొచ్చి కంప్లీట్ చేస్తామని చెప్పాము. మొన్న శ్రీధర్ బాబు గారు పిలిచి ఒక టెంపుల్ ఇచ్చారు మంథనిది, దాని పర్మిషన్స్ కూడా వచ్చాయి. దాన్ని ఈ తెలంగాణ ట్రస్ట్ నుంచి స్టార్ట్ చేయాలని చూస్తున్నాము. మన ట్రస్ట్కు ఇంకొక టెంపుల్స్ కూడా ఇచ్చింది ఉంది, ఆర్కాలజీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకుంది ఉంది. అది అది జడ్చర్ల దగ్గర ఉంది, గొల్లతిగూడ అని చెప్పి. అది అదొక టెంపుల్ తీసుకున్నాము. ఇక్కడ మంథని ఒక టెంపుల్ తీసుకున్నాము. ఇంకొక ఎనిమిది టెంపుల్స్ ఐడెంటిఫికేషన్ చేసి రెడీలో పెట్టుకున్నాము. ఈ ఒక్కొక్కటి స్టార్ట్ చేయాలని చెప్పి ఇప్పుడు తెలంగాణ ట్రస్ట్ ఫామ్ కాగానే వాళ్ళకు ఫస్ట్ స్టార్ట్ చేసేటి ఉంది. ఇక్కడ నుంచి తెలంగాణ ట్రస్ట్ స్టార్ట్ కాగానే ప్రతి ఒక్క మందిర్ స్టార్ట్ చేస్తాం.